ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పే మాట ఏమంటే, తను ఇచ్చిన మేనిఫెస్టో తనకు భగవద్గీత, బైబిల్, ఖురాన్లతో సమానమని, దాన్ని నేను గౌరవిస్తానని, పొల్లు పోకున్నా దాన్ని నేను పాటిస్తానని చెప్పడం పదే పదే మనం విన్నాం. ఆ విధంగా మాట చెప్పి ఈ 5 సంవత్సరాల తన పరిపాలనలో మడమ తిప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. రేపు సంవత్సరం తర్వాత రెండో పర్యాయం సిద్ధం సభకు మదనపల్లికి రాబోతా ఉన్నారు ముఖ్యమంత్రి వర్యులు. ఇక్కడికి వచ్చి ముస్లిం మైనార్టీలను ఓట్లు అడిగేదే ఈ సభ ఉద్దేశం. మదనపల్లిలో గల, ఆంధ్రప్రదేశ్లో గల ముస్లిం మైనార్టీలకు ఏం చేశారని మీరు ఓట్లు అడగల? సంవత్సరం ముందు మదనపల్లికి వచ్చినప్పుడు ఎన్నో హామీలు ఇచ్చారు. 5 కోట్లతో నూతన మసీదు నిర్మాణానికి డబ్బులు ఇస్తానమ్మన్నారు. ఇంతవరకు 5 రూపాయలు కూడా ఇవ్వలేదు. అదే రోజు మదనపల్లిలో రోడ్లు, కాలువ అభివృద్ధికి 30 కోట్లు మంజూరు చేస్తాను, నెక్స్ట్ ఎలక్షన్ల వరకు పూర్తిగా మదనపల్లి అభివృద్ధి చెందుతుందని చెప్పారు. ఇంతవరకు ఆ 30 కోట్లలో 3 రూపాయలు కూడా ఇవ్వలేదు. అదే రోజు మదనపల్లిలో గల 3 ప్రధాన బ్రిడ్జిలకు ఒక 14 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తానని చెప్పారు. 14 రూపాయలు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. వాటిలోనే మదనపల్లిలో పెద్ద సమస్యగా ఉన్న బహుదా నది పైన ఓవర్ఫ్లై లాగా పెద్ద బ్రిడ్జ్ కట్టల్లా, ఆ ఒక్క బ్రిడ్జికి 7 కోట్ల 30 లక్షలు ఇస్తానని చెప్పారు. 7 రూపాయల 30 పైసలు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఇవన్నీ మదనపల్లికి ఇస్తానని చెప్పి వాగ్దానం చేసి మాట చెప్పాను మడం తిప్పనని చెప్పి పూర్తిగా మడం తిప్పేసిన వాగ్దానం. అలాగే మదనపల్లికి బీటీ కాలేజీని యూనివర్సిటీ చేస్తామని చెప్పారు. కాలేజీకున్న ప్రాపర్టీ ఆస్తులు దాదాపు 48 ఎకరాలు, అందులో గవర్నమెంట్కి రాయిచ్చింది 11 ఎకరాలు. యూనివర్సిటీ కావాలంటే దాదాపు వందల ఎకరాలు కావాల్సి వస్తుంది కంప్లీట్గా. అది యూనివర్సిటీకి సరిపోతుంది. 11 ఎకరాలలో యూనివర్సిటీ చేస్తారు. ఇంతవరకు సిబ్బంది కానీ, రూములు కానీ, బోధనా సామాగ్రి కానీ, బోధనా అవసరాలు కానీ దాని గురించి పట్టించుకునే నాదుడే లేడు. మాట ఏమో చెప్తామంటారు, మడం తిప్పుతానే ఉంటారు. అలాగే ప్రభుత్వము 24లో నెక్స్ట్ ఎన్నికలకు నేను వచ్చే లోపల సంపూర్ణ మద్య నిషేధం చేసి నేను ఎన్నికలకు వస్తాను, మిమ్మల్ని ఓటు అడుగుతానని చెప్పి చెప్పారు. కానీ ఆ సంపూర్ణ మద్య నిషేధం మాట దేవుడెరుగు. కంప్లీట్గా మద్యం స్కామ్తో, నాసిరకం మందుతో, లిక్కర్ స్కామ్తో పేద ప్రజల ప్రాణాలకే ఎసురు పెట్టేసి మాట తప్పాడు, మడం తిప్పాడు. దాదాపు 1800 కోట్లు శాంక్షన్ చేసి అన్నమయ్య జిల్లాలో నీటి సమస్య లేకుండా చేస్తానని చెప్పారు. ఆ 1800 కోట్లలో నుంచి 400 కోట్లు మదనపల్లికి పెడతానన్నారు. కానీ ఇప్పటి వరకు 4 కోట్లు కాదు కదా, 4 రూపాయలు కూడా పెట్టిన దాఖలాలు లేవు. ఒకవేళ కనీసం 4 కోట్లు పెట్టిందంటే సమ్మర్ స్టోరేజ్ చిప్పుల దగ్గర ఉండేది కానీ, ఇంకొక ఎగదాలు ఉండేది కానీ, కనీసం మదనపల్లికి తాగునీటి సౌకర్యం సమస్య తీరిండేది. అక్కడ కూడా మాట చెప్పాడు, మదం తిప్పాడు. అలాగే మెడికల్ కాలేజీలో దాదాపు ఆంధ్రప్రదేశ్ మొత్తం 17 కాలేజీల వరకు శాంక్షన్ చేశారు. దాంట్లో 14 జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఎలక్షన్లకు నేను కాలేజీలు పూర్తి చేసి నేను మిమ్మల్ని ఓటు అడుగుతానని చెప్పారు. దాదాపు 10% పనులు కూడా ఏ కాలేజీ ఇంతవరకు పూర్తి కాల. ఇంకా అసలు విషయానికి వస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేశారు. పరిపాలనకు వచ్చినప్పుడు దాదాపు 2.5 కోట్ల నుంచి 3 కోట్ల మధ్యలో అప్పు ఉండింది. ఇప్పుడు 11 కోట్లు అయింది. దాదాపు 8.5 కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఆంధ్రాను అప్పుల ఆంధ్రప్రదేశ్గా చేశారు. ఆ చేసిన అప్పు ఏమన్నా ప్రజలకు పంచారా అంటే ఇంచుమించు 2.5 కోట్ల రూపాయలు మాత్రమే ప్రజలకు అకౌంట్లోకి వేశారు. మిగతా డబ్బులంతా ఏమైంది? దానికి లెక్కలు చెప్పేవారు లేరు. అలాగే మార్చి 1వ తేదీ అమ్మఒడి పథకం కింద బటన్ నొక్కారు. ఈరోజు ఏప్రిల్ 1వ తేదీ, నెల అవుతుంది. ఇంతవరకు అమ్మఒడి డబ్బులు స్కూళ్ళకు వాళ్ళ బళ్ళు ఖాతాలకు పోలేదు. స్కూల్లో యాజమాన్యం నుంచి పిల్లలకు ఒత్తిడి. మాట ఏమో చెప్తారు, మడం తిప్పుతారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మదనపల్లిలో ముస్లింల పైన జరుగుతున్న దాడులు, ముస్లింల ఆస్తులకు కానీ వాళ్ళ ప్రాణాలకు కానీ మునుపెన్నడూ లేని విధంగా దాడులు ఎక్కువయ్యాయి. కానీ నేను ముస్లింలకు అండగా ఉంటాను, మైనార్టీలకు అండగా ఉంటాను అని మాట చెప్తున్నారు. కానీ అది జరగలేదు. నిజంలో కంప్లీట్గా ఇంకా నష్టం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముస్లింల మైనార్టీలకు ఎలాంటి చట్టం తెస్తే ఇరుకున పెట్టొచ్చో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ సిఏఏ, ఎన్ఆర్సీ అనే బిల్లులు పెడితే బేషరతుగా ప్రోటెం స్పీకర్ అయిన మిథున్ రెడ్డి గారు, అలాగే ఇంకో ఎంపీ గారు పోయి మన సీఎం సూచన మేరకు బేషరతుగా బిల్లులకు మద్దతు తెలిపి సంతకాలు చేయవచ్చారు. దాని అర్థమేమి? ముస్లింలకు, మైనార్టీలకు నేను అండగా ఉండాననా? వాళ్ళకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన బిల్లులకు సంతకాలు చేస్తే దాని అర్థమేమే? అంతర్యమేమే? వాళ్ళతో ఉన్న కుమ్మక్కేమే? ఇవంతా చూసుకుంటే నేను అండగా ఉంటాను, అక్కకు, చెల్లికి, తమ్ముడికి, ప్రతి ఒక్కరికి అండగానే ఉంటానని చెప్పి మాట చెప్పి మడం తిప్పే కార్యక్రమాన్ని గట్టిగా చేస్తున్నారు మన సీఎం గారు. అలాగే ఈ సిద్ధం సభల పేరుతో ఎక్కడ చూసినా జనాలు వచ్చినా రాకపోయినా మాటలు చెప్తానే ఉండారు. మరొక్కసారి ప్రజలను మభ్యపెట్టి అధికారం రావాలనేదే నిశ్చయంగా పనిచేస్తూ ఉన్నారు. దీనికి మదనపల్లి ప్రజలు కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ, ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు, బీసీలు, వెనుకబడిన తరగతులు బాగా ఆలోచన చేయాలా. బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు, బాబు, జగన్, పవన్ల పార్టీ. వాళ్ళల్లో ఎవరికి ఓటేసినా, వైసీపీకి ఓటేసినా, టీడీపీకి ఓటేసినా, పవన్ కళ్యాణ్కి ఓటేసినా, ఎవరికి వేసినా అది బీజేపీ ఖాతాలోకే వెళ్తుంది.